తీసుకుంది మీ ఫ్లూ టెస్ట్ అందుకే నీకంటే ఎక్కువ హట్నేంది ఇప్పుడు నేను లేపుతాను ఎంత పత్తితుల మాత్రం నువ్వే చూడు ఏ లైట్

బ్యాంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు కంప్యూటర్స్ అన్ని పగిలిపోవాలి రికార్డ్స్ అన్ని తగలబెట్టే పట్టాలన్నీ అందరికీ పంచే सर मेरा नाम शैलेंद्र जैन बिल्डर सर यहाँ वर्सोवा में, में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर, आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सट्रक्शन कॉल्स आते रहते हैं फोन पर धमकियां मिलती है किसी भाई का नाम कहलाते ना। सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి వచ్చావా గుడికి కూడా వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో మంచి దాని లవ్ చేశాను ఇలాంటి దాని తెలియలేదు నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ స్టీల్ బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడం తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నవ్వు చూడు దొబ్బింది నాకు నువ్వొద్దు నీ లవ్వద్దు నీ నీ ఏ హలో ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకే తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చేసుకోవాలి కలిసి దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊ అనే లోపు వదిలేసి అది ఫోన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతా అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి ఏ పిచ్చుడకపోయినా పర్వాలేదు ఎలాగోలో పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క చేయి స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి ఇక్కడ అని ఎవడో ఉన్నాడంట కదా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట కదా ఉన్నాడంటా తెలియదాయమాలం సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయ ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తున్నాను ఎలాంటి చదువు ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు ఎక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం మీరు పోలీసులా కనపడలేదు లాఠీలు లేవు కదా కనీసం ఉంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ ఇస్తురండి ఊరికి రమ్మంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు ఊరుకోను ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటుంది ఏంట్రా మాఫియానా మళ్ళీ మొదలేటరా ముంబాని ప్రశాంతంగా ఉండనవరా బతకనీరా మమ్మల్ని ఆ పోలీస్ జీవనేకిక బది నిలుకరే సార్ ఇయస్కే అలవామే మాఫియా కరే సార్ సూర్య bhai ఏంటి ఎక్స్టార్షన్ మొదలు పెట్టావంట సార్ నేనా సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగో బతికేద్దామని వచ్చాను సార్ నేను వచ్చి నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి మా రూమ్మేట్ని అడగండి అవును సార్ పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డుపడుతున్నారంట అది అలా మంచితనం సార్ సో నీకేం తెలియదు తెలియదు సార్ నువ్వు ఎవరికి వాణింగ్ ఇవ్వలేదు ఇవ్వలేదు సార్ ఏ ఓ శైలేందర్ జైన్ కు బోలా నీ వచ్చింది పోలీసులు కొట్టా కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్ లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడియ్యండి సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు దాళ్లు పెట్టుకుని